మధ్యాహ్న భోజన పథకాన్ని అక్షయ పాత్రకు ఇచ్చే విధాన్ని వెనక్కి తీసుకోవాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. కందుకూరు మండలం మీర్ ఖాన్పేట్లో సిల్క్ డెవలప్మెంట్ యూనివర్సిటీ శంకుస్థాపనకు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్న సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు చింతపట్ల ఎల్లేష్ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన కార్మికులు తమ సమస్యలను విన్నవించుకునేందుకు బయలుదేరిన సిఐటియు నాయకులను, మధ్యాహ్న భోజన కార్మికులను మీర్జాన్పేటలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఆ నాయకులు మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకాన్ని అక్షయ పాత్రకు ఇచ్చే విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, ఎన్నికల్లో కార్మికులకు ఇచ్చిన హామీ మేరకు రూ. 10,000 వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. మధ్యాహ్న భోజన పథకాన్ని హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ కు ఇవ్వకూడదని అన్నారు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి! ఖబర్దార్ రేవంత్ రెడ్డి!